Hi hello friends, welcome to SAMANYUDI JEEVITHAM YouTube channel. నేను మీ బనికిన్ రామ్. సో ఈరోజు స్పెషల్ ఇంటర్వ్యూ మాజీ మండల ప్రెసిడెంట్ నాయకులు Gouni సుదర్శన్ రెడ్డి గారితో ఉన్నాము. ముఖ్యంగా గ్రామంలో ఉన్న వారు యువకులుగా ఉన్నప్పుడు రాజకీయాలు ఎలా ఉండేవి, వాళ్ళ రాజకీయాలకు ఎలా వచ్చారు, అప్పుడు రాజకీయాలు ఎలా ఉండేవి, సో ప్రస్తుత రాజకీయాలు తను యువకుడిగా ఉన్నప్పుడు రాజకీయాలు ఎలా ఉండేవి అనేది చాలా ఆసక్తికరంగా ఉంటుంది. అట్లాగే ఇప్పుడు స్థానిక సర్పంచ్ ఎలక్షన్లు కూడా జరగబోతున్నాయి. సో ఈ విలేజ్లో జనరల్ వస్తే సర్పంచ్గా పోటీ చేసి ఆ విలేజ్ని డెవలప్ చేద్దాం అనుకుంటున్నారు. అసలు విలేజ్ సమస్యలు ఇప్పుడు ఎలా ఉన్నాయి, ఒకవేళ వారు సర్పంచ్గా గెలిస్తే గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేస్తారు అని వాటిపై ఇంటర్వ్యూ అయితే ఉండబోతుంది. సో ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పూర్తిగా చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ల రూపంలో రాయండి. అమ్మ నమస్తే. మొదట గ్రామంలో మీరు యువకులుగా ఉన్నప్పుడు, మీ మీరు యువకులు ఉన్నప్పుడు మీ క్లాస్మేట్స్ ఎవరు, అప్పుడు మీ మీ చదువులు ఎలా ఉండేవి, ముఖ్యంగా మీ క్లాస్మేట్స్ ఎవరో కూడా చాలామంది తెలుసుకోవాలని ఉంటుంది ఈ వేదిక ద్వారా.
చదువుకునే కాలంలో అప్పటికి ఇప్పటికి చాలా వ్యత్యాసం ఉంది. మనతోన అప్పటి నుండైనా జిల్లా పరిషత్ హై స్కూల్ ఉండేది. హై స్కూల్లోనే మేము కూడా చదువుకున్నాము. అయితే అప్పుడు మాకు మా స్నేహితులతో కలిసి మా మాతో చదువుకున్నవారు జానకిరాములని, కోమటి జానకిరాములని ఆయన ఆయన ఉరికల లక్ష్మీకాంత్ రెడ్డి, ఉరికల శ్రీనివాస్ రెడ్డి, ఇంకా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళు దాసరి నారాయణ, ఇంకా చాలామంది అప్పుడు అప్పట్లో ఈ హై స్కూల్కి వచ్చేవారు.
మీ క్లాస్మేట్స్ ఈ గ్రామంలో వచ్చారు.
వారు వారితో వారు కూడా మాతో మాతో పాటు వాళ్ళు మేము అంతా కలిసి చదువుకున్న వాళ్ళము. చాలామంది చదువుకునేవారు.
మీరు చదువుకునే రోజులలో ఇప్పుడు మన గ్రా ఈ గ్రామంలో కానీ మండలం జిల్లాలో కానీ రాజకీయాలు ఎలా ఉండేవి?
అప్పటి రాజకీయాలు ఒక పెద్ద మనిషి చెప్తే వినే స్థాయిలో ఉన్నాం అప్పుడు. అయితే మేము చిన్నగా ఉన్నప్పుడు కూడా ఇక్కడ ప్రాతినిధ్యం వహించేది ధన్వాడ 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 వాసులే రామచంద్రరావు మరియు నర్సిరెడ్డి గ్రూపులోనే.
అప్పుడు అప్పుడు నుంచి మండలంలోనే చిట్టెం నర్సిరెడ్డి కుటుంబీకులు.
అప్ప అప్పటి నుండి కూడా పెద్ద మనిషి చిట్టెం నర్సిరెడ్డి, ధన్వాడ రామచంద్రరావు, అవి ఇక్కడ రెండు వర్గాలు ఉండేటివి. మన గోటూరులో కూడా మేము కూడా చిన్నగా ఉన్నప్పటి నుండి చూస్తున్నాము. నేటి వరకు కూడా నర్సిరెడ్డి గారిది ప్రాతినిధ్యం. మా గోటూరు అంటేనే నర్సిరెడ్డి పేరు.
ఒకే మండలము.
ఒకే మండలంలో ఉన్న వాళ్ళము. ఉమ్మడి ఇప్పుడు మండలం ఉమ్మడి మండలం ఉండే, ఇప్పుడు విడిపోయింది. ఇప్పుడు మరకం ధన్వాడ ఒక మండలంలోనే రెండే.
మీరు చదువుకొని యువకులుగా ఉన్నప్పుడు అప్పుడు రాజకీయం ఇట్లా ఉండేది. చదువు అయిపోయిన తర్వాత రాజకీయాలకు రావాలని ఎప్పుడు అనిపించింది? ప్రాతినిధ్యం గ్రామం నుంచి ఓ నాయకునిగా ఉండాలి, ప్రజలకు సేవ చేయాలి, రాజకీయాల వైపు వెళ్ళాలని మీకు మొదట ఎప్పుడు అనిపించింది?
ఇక్కడ ఇక్కడ ఎయిత్ క్లాస్ చదువుకొని మామనార్ వెళ్ళిపోయినాం. మామనార్లో ఎయిత్ నైన్త్ టెన్త్ డిగ్రీ వరకు అక్కడనే చేసినాము. అయితే మేము ఒక ఇరవై ఐదు సంవత్సరాల తర్వాతనే మేము రాజకీయంలో రాజకీయంలో ఇరవై ఐదు సంవత్సరాల నుండి నడుస్తున్నాం.
ఇరవై ఐదు సంవత్సరాలు ఉన్నప్పుడు
అప్పుడు మొట్టమొదట నేను వార్డు మెంబర్గా చేసినాను.
ఫస్ట్.
ఫస్ట్ వార్డు మెంబర్ చేసినాను, గ్రామ పంచాయతీ వార్డు మెంబర్. తర్వాత సింగిల్ విండో డైరెక్టర్ చేసినాను. పంతొమ్మిది వందల తొంభై ఐదులో నేను పూసలపాడు సింగిల్ విండో అధ్యక్షునిగా ఉన్నాను. అప్పుడు కాంగ్రెస్ పార్టీ పోయి తెలుగుదేశం ఆయం ఉండేది అప్పుడు. అప్పటికైనా నేను మన నారా మన ధన్వాడ మండలంలో ఐదు సింగిల్ విండోలు ఉండేవి. ఆ సమయంలో నేను నేను ఒక్కనే సింగిల్ విండో అధ్యక్ష కాంగ్రెస్ పార్టీ నుండి గెలిచాను. మాకు అప్పటికి లీడరు వీరారెడ్డి గారు, ఎక్స్ ఎమ్మెల్యే గారు అప్పటికి ప్రాతినిధ్యం వహించేవాడు, మాకు చేసేవాళ్ళు. అంటే ఫస్ట్ నుండి అభిమానము. ఏ పార్టీ అటు ఏ పార్టీలో పోకుండా నేను ఒకటే పార్టీలో ఉండాలి అనేది నా నా ధ్యేయము. అందులో మా నాయకులు కూడా మళ్ళీ మంచి కాంగ్రెస్ పార్టీ నుండి మంచి ఆద ఆదరణ పొందిన నేటి వరకు కూడా ఏ పార్టీలో పోవాలని కూడా నాకు మనసు మనసుకు రాలేదు. ఉంటే నేను పార్టీలోనే ఉంటా, పోయే వరకు ఈ పార్టీలో పనిచేయాలనేది నా ఒక కోరిక. నారాయణపేట కాన్స్టిట్యూషన్ ఏర్పడ్డప్పటి నుండి మేము శివకుమార్ రెడ్డి అందుబాటులో ఉన్నాము. మా మేము అరుణ మన వెంకటేశ్వర గారు రెడ్డి గారి కూతుర్ని గెలిపించుకోవాలని కూడా చాలా కష్టపడి మంచి మెజారిటీతో గెలిపించుకున్నాము పర్ణికమ్మని.
ఈ మండలం నుంచి మెజార్టీ బాగా వచ్చింది, ధన్వాడ మండలం నుంచి.
మన ధన్వాడ మండలం లోపల మన గోటూరు గ్రామమే నెంబర్ వన్గా మెజారిటీ ఉంది. కొనవన్పల్లి మా ఊరు ఆమ్లెట్ విలేజ్ కనుక కొనవన్పల్లి కూడా మంచి మెజారిటీ ఇచ్చి మంచిగా వారితో కూడా మన గ్రామం అంటే కూడా వాళ్ళకు మంచి ఎమ్మెల్యే గారికి కానీ శివకుమార్ రెడ్డి గారికి మంచి అభిప్రాయం ఉంది. కాబట్టి ఈ ఈ ఐదు సంవత్సరాల లోపల అన్ని ఏ పని అయినా మన గ్రామాభివృద్ధికి వారి తోడ్పాటు ఉంటుంది. వారు చేస్తారని మాకు నమ్మకం ఉంది. వారికి కూడా మన ఊరు అంటే ఎంతో ఎంతో అభిమానం ఉంది. వాళ్ళు చేయాలనే
గ్రామం కూడా గ్రామానికి కూడా రెండు సార్లు వచ్చారు. మీరు వెళ్ళి కానీ ఈ ఈ అభివృద్ధి విషయాలపైన మీరు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్లారు?
రెండు ఎప్పుడు ఏది చేసినా ఏది చేసినా ఏ రాత్రికైనా శివకుమార్ రెడ్డి గారు కానీ, మన ఎమ్మెల్యే గారు ప్రమీలారెడ్డి గారు కానీ స్పందిస్తుంది. ప్రతి దాన్ని కూడా వాళ్ళకు రెస్పాన్స్ ఇస్తుంది. ఎవరికి ఏ ఏది ఏ ఇబ్బందులు ఉన్నా వారు ఎంబడే సహకరిస్తారు. కొంచెం ఇబ్బందులో ఉంది కానీ ఒకటి ఒకటి చేస్తూనే ఉంది.
ఆ, ఈ మన ప్రధానంగా ఈ మండలంలో ఈ గ్రామం ఈ రోడ్లు ఈ బ్రిడ్జి విషయాలు కానీ ఇప్పటివరకు ఎన్ని ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకువెళ్ళారా తీసుకువెళ్ళారా?
ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకుపోయినాకనే పంచ పంచాయతీరాజ్లో కలిపింది మన రోడ్డు క్రాస్ రోడ్ నుండి డ్యామ్ వరకు.
ఉమ్.
అంతకుముందు కొన్నిసార్లు ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఉండేది. ఏ ఏ అక్కడ ఫండ్స్ లేకున్నా రోడ్ అయ్యేది కాదు. అంతకుముందు రెండు వేల ఆరులో మన కాంగ్రెస్ పార్టీ నుండి స్వర్ణ సుధాకర్ ఎమ్మెల్యేగా గెలిచినప్పుడు ఆ బీటీ రోడ్ చేసింది. మళ్ళీ దానికి మెయింటెనెన్స్ అనేది లేదు. అందులో ఐబీల ఇరిగేషన్ డిపార్ట్మెంట్లో ఫండ్స్ లేవు కనుక ఆ రోడ్ని ఈ తీర్మానం గ్రామ పంచాయతీ నుండి ఈ గ్రామాన్ని ఈ గ్రామ పంచాయతీ తీర్మానం తీసుకొని మేడం గారు పంచాయతీరాజ్లో ఆ రోడ్డు పెట్టడం జరిగింది. దానికి కూడా ఫండ్స్ వస్తే ఆమె ఖచ్చితంగా రోడ్డు చేస్తా అని వాగ్దానం ఇచ్చింది. రోడ్డు చేస్తుంది కూడా. మధ్య వేసే ఒక ఐదు ఆరు నెలల లోపల ఆ రోడ్డు కూడా చేసే అవకాశం ఉంది.
జనరల్ వస్తే సర్పంచ్గా పోటీ చేస్తారని విన్నాము. పోటీ చేస్తున్నారా సర్పంచ్గా?
సర్పంచ్గా పోటీ చేయాలని, గ్రామం కోసం అభివృద్ధి చేయాలని కుతూహలం నాకుంది. ముందు నుండి నేను పార్టీ పరంగా ఉన్నాను. ఇప్పుడు అధికారంలో మా పార్టీ ఉన్నది. సర్పంచ్గా పోటీ చేయాలని అనుకున్నాను.
ఇప్పుడు గ్రామంలో ఏ ఏ సమస్యలు మీకు కనిపిస్తున్నాయి? ఒక మీరు సర్పంచ్గా గెలిస్తే గ్రామంలో ఏ ఏ పనులు చేయాలనుకుంటున్నారు? గ్రామాన్ని ఎలా ఏ ఎలాంటి అభివృద్ధి పనులు చేయాలనుకుంటున్నారు? ఇప్పుడు ప్రధానంగా ఏ ఏ సమస్యలు కనిపిస్తున్నాయి గ్రామంలో?
మా గ్రామంలో అభివృద్ధి అంటే ముందు ఫస్ట్ మొదటి ప్రాధాన్యత తాగునీటికి తాగునీరు కావాలి. ఇదే తర్వాత రోడ్డు సౌకర్యము సౌకర్యము ఇంకా ఎక్కడైనా ఇక గ్రామ గ్రామంలో ఇల్లు లేని వారికి ఇందిరమ్మ ఇండ్లతో ఇండ్లు కూడా కట్టియాలనుకున్నాము. అయితే ఏది సమస్య ఏది లేకుండా ఇక్కడ మాకు ఒకటి మూలాల తాండా ఉంది, దానికి కూడా road BT BT road వేయాలనుకున్నాము.
BT road.
అన్నీ మనకు ప్రభుత్వం నుండి మన అధికారం ఉంది కాబట్టి మా ఎమ్మెల్యే కూడా మాకు సహకరిస్తుంది. ప్రతి విషయాన్ని కూడా వాళ్ళు వాళ్ళు కూడా డెవలప్ మా గ్రామానికి ఏది అడిగినా వారు కాదనేది కాదు. మేము ప్రతిదీ కూడా మంది ప్రజలకు అవసరమయ్యేది అన్నీ చేయాలనుకున్నాము, చేస్తాము కూడా.
జనరల్ అనేది ఇంకా రిజర్వేషన్లు అయితే ఖరారు కాలేదు.
ఇంకా రిజర్వేషన్లు కాలేదు. ఒకవేళ అవకాశం వస్తే ఖచ్చితంగా జనరల్ స్థానం వస్తే మేము సర్పంచ్గా పోటీ చేయాలనుకున్నాం. ప్రజలకు కూడా ఏం వాళ్ళ అందుబాటులో ఉంటాము. వారు ఏ ఎన్నికల్లో వారు ముందు పోతాము, వాళ్ళ ముందు పోయి వారి వారిని వారిని మా గ్రామాభివృద్ధికి పాటుపడి మా సర్పంచ్కు ఓటే ఓటేయాలని అడుగుతాము. వారికి ఆ సమస్యలు ఏదున్నా నేను తీర్చే తీర్చగలనని వారికి వారు మా గ్రామస్తులకు కూడా నమ్మకము అనేది ఉంది. ముందు నుండి కూడా నేను ఏదైనా ఏ సమస్య వచ్చినా నేను చేసేవాడిని. ఇప్పుడు నాకు అధికారం వస్తే ఇంకా బరువు బాధ్యతలు ఎక్కువ ఉంటాయి కనుక మా అధికారం లేకున్నా కూడా ప్రతి ఒక్కటి మ్యాక్సిమం నేను ప్రతి ఒక్కరికి పనిచేసిన, నా మాతోనికి వచ్చి మా సహాయం అడిగితే మేము ప్రతి ఒక్కటి పని చేసుకొని వచ్చినాం.
అంటే అధికారం లేకముందు కూడా మీరు గేటు తట్టితే మ్యాక్సిమం పనిచేసారు. ఒకవేళ సర్పంచ్ గెలిస్తే మీకు చాలా అవకాశాలు ఉంటాయి కవర్ చేయడానికి.
మాకు అవకాశం ఉంటుంది, మనకు కూడా ఓ బాధ్యత అనేది పెరుగుతుంది. ఏ చిన్న సమస్య అయినా వారి ముందు ఏ ఇబ్బంది లేకుండా చేసే అంత స్తోమత నాకు ఉంది, నేను చేయగలుగుతా అనేది నాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మా ఎమ్మెల్యే గారు కూడా అనుకూలంగా ఉంది. వారి ద్వారా ఏ చిన్న పనైనా పెద్ద పనైనా మేము చేయగలుగుతామనే ఒక ధీమా ధీమాతో మేము ప్రజల ముందుకు వెళ్తాము. ఖచ్చితంగా వారిని ఓటాడి మేము గెలు గెలుపు కోసం ప్రజలు మాకు సహకరిస్తారు. నేను ఖచ్చితంగా గెలవాలి, గెలిపే ధ్యేయంగా నేను పోటీ చేయాలనుకున్నాను. అవకాశం వస్తే చేస్తాను.
ఖచ్చితంగా పోటీ చేస్తున్నారా లేదా అనేది కూడా చాలా మందికి డౌట్. ఈ వేదికగా అందరి అనుమానాలు లేకుండా అయిపోతున్నాయి. సో కొంతమంది ఉన్నారు చేస్తున్నారా లేదా అని అడిగేవారు కూడా ఉన్నారు.
ఎవరు ఇదిలే
సో వాళ్ళకి ఈ వేదికగా సో చాలామంది అయితే అడుగుతున్నారు, సుదర్శన్ రెడ్డి పోటీ చేస్తున్నాడా చేస్తున్నాడా ఎవరికైనా సపోర్ట్ ఇస్తున్నాడా అని అంటున్నారు. సో ఈ వేదికగా ఒకవేళ జనరల్ వస్తే ఖచ్చితంగా పోటీ చేస్తాను. అప్పట్లో నలభై ఏడు ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అధికారం లేకుండానే ఎవరు గేటు తట్టినా ఎవరు నా ఇంటికి వచ్చినా ఖచ్చితంగా కృషి చేసి సమస్యలు పరిష్కరిస్తున్నాను. ఒకవేళ అది జనరల్ వచ్చి ప్రజల ఆశీర్వాదంతో సర్పంచ్గా గెలిస్తే గ్రామ అభివృద్ధితో పాటు ప్రజలకు సమస్యలు పరిష్కారం చేసి గ్రామాన్ని ప్రశాంతంగా ఉంచి ప్రశాంతమైన పాలన అందించాలి. సో ఖచ్చితంగా ఈ సర్పంచ్ ఎలక్షన్లో ఖచ్చితంగా పోటీ చేస్తున్నానని చెప్పి ఈ వేదికగా సుదర్శన్ రెడ్డి సుదర్శన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఎమ్మెల్యే ఎలక్షన్ల ముందు కూడా చెప్పారు మీరు ఎన్ని సీట్లు వస్తాయంటే అరవై ఐదు నుంచి డెబ్బై సీట్లు వస్తాయని చెప్పారు. మీ అనలైజ్ మీ అనలైజ్ ప్రకారమే వచ్చాయి. కాంగ్రెస్ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. పాలన ఎలా ఉంది, మీకు ఎలా అనిపిస్తుంది? ఒక మీరు నాయకులుగా నాయకులు కాకుండా ఓవరాల్గా మీరు చెప్పవచ్చు.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట, కాంగ్రెస్ పార్టీ పాలన బాగుంది.
మీ
ఏమంటే కొంతమంది గిట్టని వాళ్ళు గిట్టని వాళ్ళు చెప్తుంటారు, రేవంత్ రెడ్డి ఏం చేసే పార్టీ ఏం చేసే అంటే ప్రతి ఒక్కటి చేస్తూనే ఉంది. రుణమాఫీ అవుతుంది, ఫ్రీ బస్సు అయింది, ఉచిత కరెంటు వచ్చింది. ఇంకా ఇందిరమ్మ ఇండ్లు కూడా ప్రాసెస్ నడుస్తుంది. రేషన్ కార్డులు అవన్నీ ప్రతి ఒక్కటి వాళ్ళు ఒకటి ఒకటి చేసుకుంటుంది. ఎందుకంటే పోయిన ప్రభుత్వము ఇప్పటి ప్రభుత్వం మీద భారం ఎక్కువ పెట్టింది కనుక అంటే నెట్టుకుంటూ పోయి ప్రతి ఒక్కటి సమస్య తీరు తీరుతుంది. ఈ ఎలాంటి వాళ్ళు ఇచ్చిన మాట ఎలాంటి ఇంకా ఈ మూడు నాలుగు నెలల లోపల అన్నీ కంప్లీట్ అవుతాయి. అప్పుడు ప్రజలు గ్రహిస్తారు, అరే కాంగ్రెస్ పార్టీ ఇచ్చిన మాట నిలబెట్టుకున్నది కదా, మనము మనకు లేనిపోని అపోహలు మంది ప్రతిపక్ష మాట విని మనం లేనిపోని అపనింద మనం చేసామని వాళ్ళే బాధపడే రోజులు వస్తున్నాయి.
పనులు పూర్తయినాకనే అర్థమవుతుంది. ఈ సందేశాన్ని అయితే వింటాము. ఈ సర్పంచ్ ఎలక్షన్లో జనరల్ వచ్చిన తర్వాత మీరు ఖచ్చితంగా అయితే పోటీ చేస్తున్నారు. సో మీ విలేజ్ ప్రజల్ని ఉద్దేశించి మీ
గ్రామ ప్రజలు ఓటరు ప్రజలందరికీ మనవి చేయడం ఏమనగా, నాకు అవకాశం సర్పంచ్ గురించి అవకాశం ఇస్తే ఖచ్చితంగా మీ గ్రామ ప్రజలకు సేవ చేయడానికి నాకు చివరి అవకాశం ఇవ్వగలరని మీ అందరినీ ప్రాధేయపడుతున్నాను ప్రాధేయపడుతున్నాను. కనుక ప్రతి నేను పోటీ ఖచ్చితంగా ఈసారి పోటీ చేయాలని చివరి అవకాశం మీరు ఇస్తారనే నమ్మకంతో నేను పోటీ చేస్తున్నాను, పోటీ చే చేస్తాను. మీరు మాపై దయ ఉంచి ప్రతి ఒక్కరూ కూడా నన్ను గెలిపించేదానికి ప్రయత్నిస్తారని నా నమ్మకంతో మీ ముందుకు నేను వస్తున్నాను. జనరల్ జనరల్ వస్తుందని అపేక్షతో ఉన్నాము.
అట్లా కూడా
ఇది ఒక చివరి అవకాశం మీరు మాకు ఇవ్వగలరని మీ అందరి ముందు నేను మనవి చేసుకుంటున్నాను. మీ ఏ చిన్న సమస్య వచ్చినా నేను తీర్చ మీ ముందు ఉండి ఏ సమస్య పరిష్కారం చేయగలను. కాంగ్రెస్ పార్టీ తరఫున ఎవరిని ఏ అభ్యర్థి అయినా నిలబెట్టైనా మేము జనరల్ రాకపోయినా ఏ పా ఏ ఎవరికి వచ్చినా ఎవరికి వచ్చినా ఎస్సీకి వచ్చినా బీసీకి వచ్చినా ఎస్టీకి వచ్చినా ఏ ఒక్కరికి ఎవరికి వచ్చినా నేను ముందుండి వారికి వాళ్ళకు సపోర్ట్ చేసి గెలిపి గెలిపించే బాధ్యత కూడా తీసుకొని ఖచ్చితంగా గెలిపిస్తాం.
ఒకవేళ జనరల్ రాకపోయినా వేరే వాళ్ళు వచ్చినా కూడా మీరు సపోర్ట్ చేసి.
పార్టీ పార్టీ కాంగ్రెస్ పార్టీ సర్పంచులు మేము గెలిపి గెలిపి గెలిపిస్తాము. దృష్టిలో పెట్టుకొని మనం మంచి వాళ్ళని ఎన్నుకోవాలని, మనకు ఈ అవకాశము చేయి జారిపోయిందంటే మంచి చెడు అనేది అన్నీ ప్రజల చేతుల్లో ఉంటుంది, వారి ఆలోచనల్లో ఉంటుంది. ఎవరి మాటలు నమ్మకుండా మంచి వ్యక్తిని ఎన్నుకొని మన గ్రామం ప్రశాంతంగా ఉండడానికి మీరు దోహదపడాలని మీకు మరీ మరీ మనవి చేస్తున్నాను.
సో ఇది ఫ్రెండ్స్ ఇంటర్వ్యూ. సో ఖచ్చితంగా జనరల్ వస్తే నేను సర్పంచ్ ఖచ్చితంగా పోటీ చేస్తాను. ఒకవేళ ఎస్సీ ఎస్టీ బీసీలకు రిజర్వేషన్ కేటాయించినా సరే వాళ్ళని దగ్గరుండి ఆ వ్యక్తిని గెలిపించుకునే బాధ్యత నాదే. గ్రామాన్ని అభివృద్ధి పరుచుకుంటాము.
అని చెప్తున్నారు. సో ఖచ్చితంగా సర్పంచ్గా అయితే పోటీ చేసి గ్రామాన్ని మరింత అభివృద్ధిలోకి తీసుకువెళ్ళి సమస్యలన్నీ పరిష్కరించి, ఇప్పుడు ఎందుకంటే రాష్ట్రంలో జిల్లాలో కూడా మా పార్టీ అధికారంలో ఉంది. సో ప్రజలకు సేవ చేయడానికి మరింత అవకాశం అయితే మాకుంది. ఖచ్చితంగా పోటీ చేస్తాను. ప్రజలు ఆశీర్వదించాలి. గతంలో నలభై ఏడు ఓట్లతోనే ఓడిపోవడం జరిగింది. ఇది ఒక చివరి అవకాశం. ఈ చివరి అవకాశాన్ని మాకు ఇవ్వండి. గ్రామ అభివృద్ధి అంటే చూసి చూపిస్తాం. గ్రామాన్ని ప్రశాంతంగా ఉంచుతాం. ఒక ప్రజల సమస్యలు పరిష్కరించడానికి కృషి చేస్తాం. వేరే వాళ్ళకి రిజర్వేషన్ వచ్చిన వాళ్ళని గెలిపించి, నేను పోటీ చేసిన వేరే వాళ్ళకి రిజర్వేషన్ మారి వేరే వాళ్ళు పోటీ చేసినా సరే ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి సర్పంచి అభ్యర్థిని గెలిపించుకొని గ్రామాన్ని అభివృద్ధి పథంలోకి తీసుకువెళ్తాము. సో అందరూ కూడా గ్రామంలో ఉన్న యువకులు కూడా, పెద్దలు ప్రతి ఒక్కరు కూడా ఆలోచించి ఎవరికి ఓటు వేస్తే, ఎవరు గెలిస్తే గ్రామం ప్రశాంతంగా ఉంటుంది, ఎవరితేనే ఎవరు గెలవాలి అనేది ప్రతి ఒక్కరు నిర్ణయించుకొని గ్రామం అభివృద్ధి మరింత అభివృద్ధిలోకి వెళ్ళడానికి ప్రతి ఒక్కరు ఆలోచించాలని చెప్పి ఈ సందర్భంగా ఈ ఇంటర్వ్యూలో Gouni సుదర్శన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, మరొక ఇంటర్వ్యూతో మళ్ళీ కలుద్దాం. Thank you.